నమస్తే, నేను మీ గోపి. బ్రేకింగ్ న్యూస్ చూసుకోవచ్చు. TAMILNADUలో ఒక విచిత్రకర ఘటన జరిగింది. అదేవిధంగా ఆశ్చర్యకర ఘటన కూడా ఇది. తిరుచిలో ఒక అరవై రెండు సంవత్సరాల ఒక వృద్ధురాలు చనిపోయిందని కుటుంబ సభ్యులు భావించడంతో, ఆమెను చనిపోయిందని వాళ్ళు నిర్ధారించడంతో, సో ఆమెనైతే శ్మశాన వాటికి తీసుకెళ్లిన తర్వాత ఆమెకి చితి అంటించే సమయంలో సడన్గా ఆమె లెగిచి నాకు వాటర్ ఇవ్వండి అని కుటుంబ సభ్యులను అడగగా చాలామంది కుటుంబ సభ్యులు అయితే ఆమెను మళ్ళీ లేచిందని చాలామంది పరారి భయంతో పరుగులు తీశారు. అదేవిధంగా కొంతమంది ఆశ్చర్యానికి గురయ్యారు. సో ఇదే విషయం గురించి మరింత తెలుసుకోవడానికి మా కరెస్పాండెంట్ కార్తీక్ ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. కార్తీక్, చెప్పండి, అసలు ఏం జరిగింది TAMILNADUలో?
ఎస్, TAMILNADU రాష్ట్రం తిరుచి జిల్లాలో ఒక చిత్ర విచిత్రమైనటువంటి సంఘటన జరిగింది. ఒక అరవై రెండేళ్ల మహిళ చనిపోయింది అనేటువంటి భావించి అందరూ శ్మశానాన్ని తీసుకెళ్లి చితికి మంట అంటించే సమయంలో స్వయంగా ఆ మహిళ లేచి నాకు మంచిది కావాలని అడిగింది. అది ఆశ్చర్యపోయినటువంటి వాళ్ళంతా కూడా శవం లేవటం ఏంటి అనేటువంటి కారణం చేత పరుగోమని చెప్పేసి పరుగులు తీశారు. కానీ తర్వాత అందరూ తేరుకున్న తర్వాత గమనించింది ఏంటంటే ఆ మహిళ బతికే ఉంది. సో ఆమెని హాస్పిటల్ తరలించడం జరిగింది. ఇంతకీ చనిపోయినటువంటి వ్యక్తి లేవటం ఏంటి అనేటువంటిది ఒక ఆశ్చర్యకరమైనటువంటి ప్రశ్న. ఎందుకంటే ఇప్పటి వరకు మన చరిత్రలో పలానా దేవుడు చనిపోయిన తర్వాత మూడో రోజు లేచి వచ్చాడని వింటాం తప్ప జనరల్గా మనం ఎక్కడ విన్నది, చరిత్రుకున్నది, మనం చూసింది ఎప్పుడు ఉండదు. శవం చనిపోయిన తర్వాత చనిపోయినట్టే లెక్క. కానీ ఇక్కడ జరిగింది ఏమై ఉండొచ్చు అంటే ఇప్పటికున్న అనుమానం. ఎందుకంటే ఫస్ట్ ఆమెకు వైద్య చికిత్స నడుస్తూ ఉంది, డాక్టర్లు ఎగ్జామిన్ చేస్తా ఉన్నారు. రాబోయే కాలంలో డాక్టర్లు రిపోర్టు మనకి బయటకి ఇస్తారు. డాక్టర్లు చెప్పిన తర్వాత అఫీషియల్ గా ఒక కంక్లూజన్ రావచ్చు. ఇది రెండు రోజుల క్రితం జరిగింది. ఇప్పటికీ మనకున్నటువంటి అంటే డాక్టర్లకు ఉన్నటువంటి అనేక అనుమానాలు కూడా ఏంటి అంటే ఆమె చనిపోయిందని కనిపెట్టడంలో లోపం జరిగింది అనేటువంటిది. సహజంగా వీళ్ళు పల్స్ ఆడట్లేదని, చలనం లేదని కారణం చేత చనిపోయిందని భావించారు. నిజానికి కోమాలో ఒక పేషెంట్ పోతే ఆమెకి పల్సు కనిపెట్టడం కష్టం, రెండు చలనం కనిపెట్టడం కష్టం, చలనం ఉండదు కూడా. కోమాలో ఉన్న పేషెంట్ చలనంతో ఉండదు కాబట్టి కోమాలో ఈ పేషెంట్ ఉండి ఉంటుంది. కాకపోతే ఎం ఈ పేషెంట్ చనిపోయిన తర్వాత ఎవరైతే అరవై రెండేళ్ల మహిళ చనిపోయిందని భావిస్తున్నామో ఆ మహిళ చనిపోయిన తర్వాత రకరకాల ఫార్మాలిటీస్ చేస్తారు. అంటే స్నానం చేపించటం, పూజా కార్యక్రమాన్ని నిర్వహించటం, తర్వాత చితి మీద పండుకోబెట్టడం, పాడ మీద పండుకోబెట్టి మోసుకెళ్ళటం, తర్వాత అక్కడ చితి పేర్చి చితి మీద పండుకోబెట్టి చితికి మంట అర్పించడం కోసం ప్రయత్నం చేయటం, ఇలా రకరకాల ఫార్మాలిటీస్ చేస్తూ ఉంటారు. ఈ రకరకాల ఫార్మాలిటీస్ చేసే క్రమంలో ఆ శవాన్ని రకరకాలుగా కదిలిస్తూ ఉంటారు. ఆ కదిలించే సమయంలో కోమాల నుంచి బయటకు వచ్చి ఉండొచ్చు అనేటువంటిది ఇప్పుడుకున్న అనుమానం. అంటే ఆ కోమాలోకి పోయింది, వీళ్ళు చేసినట్టు రకరకాల ప్రయత్నాల వల్ల, అంటే ఆ శవాన్ని అంటే శవం అనుకోని చనిపో అంటే కోమాలో ఉన్నటువంటి మహిళని స్నానం చేపించటం కావచ్చు, రకరకాల పూజా కార్యక్రమాలు చేసే క్రమం కావచ్చు, పాడ మీద ఆ పండుకోబెట్టి తీసుకువెళ్లే క్రమం, మోసుకుపోయే క్రమం కావచ్చు, తర్వాత చితి మీద పేర్చి పండుకోబెట్టేటువంటి సమయంలో కావచ్చు, ఆ వ్యక్తిని రక ఆ మహిళని రకరకాలుగా కదిలించే సమయంలో ఆ మహిళలో మెలకు వచ్చి ఆమె లేచి మంచి అడగటం అనేటువంటిది ఇక్కడ ఆశ్చర్యకర అనుకుంటున్నామా అనేటువంటిది కూడా తేలాల్సి ఉంది. ఇప్పటికైతే డాక్టర్లు ఎగ్జామిన్ చేస్తా ఉన్నారు. కానీ ఏదైనా ఒక విచిత్రకరమైన సంఘటన, ఎందుకంటే ఎక్కడైనా చనిపోయిన శవం లేచి వస్తుందని మనం ఎక్కడ ఎక్కడ మనం వినం.
కార్తిక్, ఒకటి మనం చిన్నప్పటి నుంచి మనందరం వింటూనే ఉంటాం. సో చనిపోయిన మూడు రోజుల తర్వాత శవం లేచి మళ్ళీ ఊర్లోకి వస్తున్నట్టుగా ఒక అప్పుడు ఒక ప్రభావితం జరిగింది. అంతా మనం చూసి చిన్నప్పటి నుంచి మనం వినే ఉంటాం. సో సేమ్ ఇదే రియాక్షన్ అలా జరిగిందంటారా TAMILNADUలో?
ఎస్, నువ్వు చెప్పేది కేవలం మూఢనమ్మకం, దాంట్లో ఎటువంటి శాస్త్రీయత లేదు. ఇప్పటి వరకు ఎక్కడా కూడా చనిపోయినటువంటి వ్యక్తి లేచి వచ్చింది అనేటువంటి దానికి ఒక ఆధారం లేదు. సహజంగా ఇప్పటి వరకు చనిపోయినటువంటి వ్యక్తిని బతికించడానికి శాస్త్రజ్ఞులు ప్రయత్నం చేసింది లేదు, దాంతో ఫలితం సాధించింది లేదు. ఎవరైనా సరే అనుకోకుండా ప్రయత్నం చేసినా దాంతో ఫలితం సాధించింది కూడా ఏమీ లేదు. చనిపోయిన తర్వాత మనిషి నిర్జీవం అయిపోతాడు, తర్వాత రకరకాల ఫార్మాలిటీస్ లో ఆ దహనం కూడా చేస్తూ ఉంటారు. కాబట్టి ఇప్పటి వరకు చనిపోయినటువంటి వ్యక్తి బతికొచ్చింది అనేటువంటిది అది ఉట్టి మాటే, కేవలం మూఢనమ్మకాలకు సంబంధించిన మాటే తప్ప దాంట్లో ఎలాంటి వాస్తవికత లేదు. ఇక్కడ కూడా జరిగింది మేబీ ఏమై ఉండొచ్చు అంటే ఆమె కోమాలోకి వెళ్ళి ఉండొచ్చు, ఆమె చనిపోకుండానే చనిపోయిందనే భావనలోకి కుటుంబ సభ్యులు కావచ్చు, బంధువులు కావచ్చు వచ్చి ఉండొచ్చు. ఆమెని ఫార్మాలిటీస్ చేసే క్రమంలో, అంటే చనిపోయిన శవానికి ఫార్మాలిటీస్ చేసే క్రమంలో ఆమె ఆ కదలికల ద్వారా ఆమెకు మెలకు వచ్చి ఉండొచ్చు తప్ప అంతకు మించి ఇక్కడ ఏమీ జరుగుండదు అనేటువంటిది ఇప్పటి వరకు ఉన్న ఒక అంచనా.
Okay okay thank you thank you Karthik.